Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ కర్బూజాతో ఐస్ క్రీమ్ బైట్స్. ఈ సమ్మర్లో కర్బూజా చాలా చలవ చేస్తుందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో 2 కప్పులు పాలు తీసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కొద్దిగా పాలను తీసుకొని అందులో 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలని పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. తీపి ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్బూజా తీసుకొని ఇందులో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో నుండి గింజలు, గుజ్జు అంతా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్బూజా గుజ్జుని సగం వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని చల్లారిన కస్టర్డ్ మిల్క్లో వేసుకోవాలి. అలాగే మిగతా సగం గుజ్జుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం, టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. నచ్చితే కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కర్బూజాలో వేసుకొని పైన మూత పెట్టేసి 8 అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత ఫ్రీజర్ నుంచి బయటికి తీసి స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతే అండి, మన ఐస్ క్రీమ్ బైట్స్ రెడీ అయిపోయాయి. సర్వ్ చేసుకోవడమే. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.